ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు జరగని ఒక వింత విశేషం జరగబోతోంది. అదేంటంటే బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పటి నుంచి నిఖిల్, యష్మి, నైనిక, అలాగే సీత వీళ్ళందరూ కూడా చీఫ్ క్లాన్స్గా ఉన్నారు. హయ్యెస్ట్ ఉన్నదేమో నిఖిల్. ఓకే, దాదాపుగా నాలుగు వారాల పాటు నిఖిలే క్లాన్ చీఫ్గా కొనసాగుతూ వచ్చాడు. అంటే తన గేమ్ వల్ల కానీ తన ఆడే విధానం కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో హీస్ ఎ ఫైటర్ అని చెప్పొచ్చు, టాస్క్లో కింగ్ అని చెప్పుకోవచ్చు. అయితే first time Bigg Boss season ఎయిట్లో ఇప్పటి వరకు జరగని ఒక వింత విశేషం జరిగింది. అదేంటి అంటే ఈ సండే నుంచి ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారు. మనందరికీ తెలిసిందే ఆ విషయం. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఎవరో తెలుసు మనకి. సో ఇప్పుడు మెగా చీఫ్ క్లాన్ రాబో క్లాన్ చీఫ్ రాబోతున్నాడు. అదేంటి అంటే ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఎనిమిది మందో తొమ్మిది మందో ఉంటారు కదా, పది మందో, సో వాళ్ళందరికీ కూడా ఒకే ఒక చీఫ్, అది ఎవరో కాదు నబీల్. పృథ్వీ అండ్ నబీల్ మధ్య టాస్క్ జరిగింది. సో దానిలో నబీల్ గెలిచాడు. సో ఇప్పుడు మెగా చీఫ్ అయిపోయాడు అనమాట. మామూలుగా క్లాన్ చీఫ్ అంటారు కదా, ఇప్పుడు మెగా చీఫ్. అయితే వస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఛాలెంజర్స్, వాళ్ళకి కూడా దాదాపుగా రెండు మూడు రోజుల పాటు నబీలే క్లాన్ చీఫ్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంటుందని తెలుస్తుంది. అయితే మరి వాళ్ళు వచ్చాక క్లాన్స్ డిజాల్వ్ అయిపోతాయా, లేకపోతే కెప్టెన్ వస్తు కెప్టెన్సీ వస్తుందా, లేదా మళ్ళీ క్లాన్ చీఫ్సా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇప్పటి వరకు నిఖిల్కి కూడా రాని ఒక గొప్ప అవకాశం నబీల్కి వచ్చింది, clan chief, mega clan chief. అంటే మొత్తానికి తను ఒక్కడే చీఫ్, ఇంకా రెండో చీఫ్ ఉండడు అనమాట. రెండో క్లాన్ ఉండదు, రెండో చీఫ్ ఉండదు.